Nandyal R T C bus stand సర్కిల్లో వ్యాపారులతో కిక్కిరిస్తుంది. రోడ్డుపైనే బండ్లు పెట్టడంతో ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. తోపుడు బండ్ల వ్యాపారులతో రోడ్డులో వాహనదారులు, బాటసారులు రాకపోకలకి ఇబ్బంది పడుతున్నారు. అధికారులు పట్టించుకోవడం లేదని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పేరుగాంచిన నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్లో వ్యాపారాలకు అడ్డాగా మారింది. దీంతో వాహనదారులు, బాటసారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు, పాలకులు తమకేం పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. తోపుడు బండ్లను రోడ్లపై వ్యాపారులు చేసేవారిని C I Sudhakar Reddy, traffic C I Mallikarjun Gupta భారీ బందోబస్తు మధ్య బండ్లను, చిరు వ్యాపారాలను చౌరస్తా నుంచి పంపించారు. దీంతో కొంతకాలం చౌరస్తా కలకలలాడింది. తర్వాత ప్రధాన చౌరస్తా అభివృద్ధి మళ్లీ మొదటికొచ్చింది. నాయకుల అండదండలతో వ్యాపారాలు చౌరస్తా వద్ద రోడ్డుపైనే బండ్లు పెట్టుకుంటున్నారు. వీరికి ఎలాంటి అనుమతులు లేవు. అడ్వాన్సులు కట్టాల్సిన పని లేదు. అద్దె కట్టాల్సిన అవసరం అసలే లేదు. ఇదేమని అడిగితే మా ఇష్టం అన్నట్టు వ్యాపారుల తీరు ఉందని, రోడ్డు పక్కన పూలు, పండ్లు, కూరగాయలు విక్రయించే వారిపైన వ్యాపారులు దురుసుగా ప్రవర్తిస్తారు. రోడ్డంతా తమదే అన్నట్టు బెదిరిస్తారు.
ఏ రాజేష్ ఏం తీస్తాడు?
ఆ?
ఏ రాజేష్ ఏం తీస్తాడు?